Anakapalli జిల్లా పరవాడ మండలం బాపడుపాలెం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో సింగిల్ టీచర్ కొరుపోలు గంగాధర్ ఇప్పుడు trend అయ్యారు. పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పడంలో వినూత్న పద్ధతులను అవలంబిస్తున్న ఆయన అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఆడుతూ పాడుతూ పాఠాలు నేర్చుకునే విధానాలు, పునాది అభ్యసనాలను మెరుగుపరిచే కార్యక్రమాలతో పిల్లల్లో ఆసక్తిని పెంచుతున్న గంగాధర్ ప్రయత్నాలను Andhra Pradesh విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా అభినందించారు. గంగాధర్ మాస్టారు పురాతన వస్తువులపై తన ఆసక్తిని చదువుతో మేళవించి జిఆర్ యాంటిక్స్ పేరుతో అరుదైన పాత వస్తువులను సేకరించి పాఠశాలలో ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. ప్రతి వస్తువు వెనుకున్న చరిత్ర, ఆ కాలంలో వాటి వాడుక, సామాజిక నేపథ్యాన్ని పిల్లలకు వివరిస్తూ పిల్లలు పాఠ్యపుస్తకాలకు అతీతంగా జ్ఞానం సంపాదించేలా చేస్తున్నారు. ఇటువంటి సృజనాత్మక బోధనా విధానాలు చిన్నారుల్లో విజ్ఞాన పిపాసను పెంపొందిస్తున్నాయి. అంతేకాక తన జిఆర్ యాంటిక్స్ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా బోధన పద్ధతులు, విద్యార్థుల అభ్యసనాలు, విద్యపై కొత్త ఆవిష్కరణలను లక్షలాది ఫాలోవర్లకు చేరవేస్తున్నారు గంగాధర్ మాస్టారు. ఆయన కృషిని మంత్రి లోకేష్ ప్రశంసిస్తూ ట్వీట్ చేశారు. మీ పనితీరు మరింత మందికి స్ఫూర్తిగా నిలుస్తుంది మాస్టారు అని పేర్కొన్నారు. గ్రామీణ పాఠశాలలో ఏకోపాధ్యాయుడిగా పనిచేస్తూ పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలనే ధ్యేయంతో కృషి చేస్తున్న గంగాధర్ మాస్టారు ప్రస్తుతం విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సమాజం మధ్య ఆదర్శంగా నిలుస్తున్నారని ప్రశంసించారు.